నమస్కారం, ఎస్డీ న్యూస్ కి స్వాగతం.
వ్యాయామంతో సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందంటున్నారు. అభివృద్ధిలో దూసుకుపోతున్న మానవుడు శారీరక శ్రమ లేకపోవడంతో అనేక అనారోగ్య సమస్యలకు గురవుతున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ అవకాశానికి అనుగుణంగా నిత్యం వ్యాయామం, యోగా, ధ్యానం వంటివి తమ జీవితాల్లో భాగం చేసుకోవాలని సూచించారు.
మారుతున్న కాలాన్ని బట్టి ఇప్పుడున్నటువంటి యువత అయితే శరీర దారుఢ్యానికి ఒక ఫ్యాషన్గా తీసుకున్న ఇప్పుడున్నటువంటి ప్రపంచంలో రకరకాలుగా దాన్ని జిమ్ రూపంలో ఈరోజు శ్రీకాకుళం జిల్లా బాడీ కేర్ ఫిట్నెస్ జిమ్ పేరుతో మన పలాస ఆంధ్ర బ్యాంక్ రోడ్లో రన్ అవుతుంది. అయితే ఇక్కడ ఈరోజు ఏదైతే శారీరక దారుఢ్యమైనటువంటి పోటీలు అయితే ఈరోజు జరుగుతున్నాయి. ఇక్కడికి శ్రీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మారుమూల గ్రామాల నుంచి కూడా కాకుండా వివిధ పట్టణాల నుంచి కూడా మనకి ఇక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్, మీరు ఎక్కడి నుండి వచ్చారు సార్?
నేను కృష్ణా జిల్లా గుడివాడ అండి. నేను కృష్ణా జిల్లా సెక్రటరీ. నేను గత యాభై సంవత్సరాల నుంచి కూడా ఈ శరీర సౌష్ఠవ క్రీడ ఆంధ్రప్రదేశ్లో అనేక మంది ఇంటర్నేషనల్, నేషనల్, స్టేట్ లెవెలు, అలాగే సౌత్ ఇండియా లెవెలు, అలాగే all India railways, all India postal, all India airways, ఇలా అన్ని సంస్థల్లో కూడా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి బాడీ బిల్డర్స్ తమ యొక్క శరీర సౌష్ఠవ క్రీడా ప్రతిభతో ఉద్యోగాలు సంపాదించుకున్నారండి. చాలా
ఈ శరీరం ఒక దారుఢ్యంగా ఒక రూపాంతరం చెందడానికి చెందిన తర్వాత అంటే ఒక మనిషికి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి?
ఒక ఉపయోగం కాదండి, అనేక రకాల ఉపయోగం ఉంటాయి. శారీరకంగా, మానసికంగా ఎన్నో రకాల లాభాలు ఉంటాయి. ఇప్పుడు a a sound mind in a sound body, ఒక గట్టి మనసున్నవాడు గట్టిగానే ఆలోచించగలుగుతాడు. మీరు ఒక సపోజ్ ఒక రోడ్డు మీద వెళ్తుంటే చిన్న యాక్సిడెంట్ జరిగిందనుకోండి, ఒక వీక్గా ఉన్న పర్సను అతను అక్కడికి వెళ్ళి ఏదో చేయాలన్న తాపత్రయం ఉండదు. కానీ ఎప్పుడైతే ఆ పర్సన్ గట్టిగా ఉంటాడో, మంచి శరీర సౌష్ఠవం కలిగి ఉంటాడో, మానసికంగా కూడా ధైర్యంగా ఉంటాడు, ముందుకెళ్ళి మనం రక్షిద్దాము అనే కాన్సెప్ట్ అతనిలో ఉంటుంది. అటువంటి క్రీడ అండి ఇది. అలానే పెంపొందించాలంటే మరి సం వివిధ సంస్థల వారు, ప్రభుత్వం వారు, అలాగే సమాజంలో ఉన్న పెద్ద మనుషులందరూ కూడా ఈ క్రీడని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజున వీరు చాలా చక్కగా ఇక్కడ భాస్కర్రావు గారు వారి వారి యొక్క సహోదరులు అందరూ కూడా మంచి కాంపిటీషన్ పెట్టారు. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఇక్కడికి వచ్చారు. దాదాపుగా నూట యాభై మంది ఇక్కడికి వచ్చారండి. ఈరోజు సాయంత్రం జరగబోయే ఫైనల్ పోటీల్లో మంచి ప్రదర్శన జరుగుతుందని తెలియజేస్తూ మరి ఈ ఈ యొక్క ప్రజలు కూడా మేము కృతజ్ఞత.
ఇప్పుడు ఈ శరీర దారుఢ్యమైనటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఈరోజు పోటీ అయితే ఇక్కడ ప్రదర్శించబడుతుంది. దీనికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎలాంటి సూచనలు ఇవ్వబోతున్నారు?
ఈ ఈ బాడీ బిల్డింగ్ విషయంలోని మనిషి ఎంత బలంగా ఉంటాడన్నది నాకు తెలుసు. నేను బాడీ బిల్డింగ్ స్టార్ట్ చేసి యాభై మూడు సంవత్సరాలు అయింది. స్టిల్ ఈ రోజు వరకు నేను నేను కాంపిటీషన్ చేస్తున్నాను. కాంపిటీషన్ ఇప్పుడు వరకు చేస్తున్నాను. మొన్న మిస్ ఇండియా కాంపిటీషన్ కూడా చేశాను. ఇరవై మూడు నాలుగు ఇరవై ఇరవై తొమ్మిదో తేదీని నేను కాంపిటీషన్ చేశాను. పన్నెండు మంది మీరు బాడీ బిల్డింగ్ ఎక్కితే బెస్ట్ ఆఫ్ నైన్లో ఉన్నాను నేను. సో సెవెంటీ ఇయర్స్ దగ్గర ఏజ్లోనే ఇప్పటికీ చేస్తున్నాను. ఈ బాడీ బిల్డింగ్ విషయంలోనే ఇంత బలంగా ఉండడం కారణం ఏంటంటే మన శరీరం దృఢ దృఢ ఇది ఇది గట్టితనం, తర్వాత మనసు మనోనిగ్రహత అవి కలిగి
బి శ్రీనివాసరావు అండి. అలాగే నాది West Godavari district Bhimavaram, Navyandhra Pradesh body building association general secretary.
గ్రామీణ వాతావరణం కలిగినటువంటి ఈ ఊరు, అలాంటిది ఈ ఊరిలో ఇలాంటిది అవకాశం ఉందా? అంటే ఎంత ఎక్విప్మెంట్తో ఈ జిమ్ అయితే రన్ చేయడం జరుగుతుంది అంటే వాళ్ళకి ఎలాంటి సూచనలు ఇస్తారు మేనేజ్మెంట్కి?
సో ఖచ్చితంగా పలాస కాశీబుగ్గలో నాకు తెలిసినంత వరకు ఈ ట్రెండ్ సృష్టించింది అయితే నెయ్యల్ భాస్కర్ రావు గారని. ఎందుకు అంటే ఇంతవరకు నేను చాలామంది బాడీ బిల్డర్స్ని చూశాను. నెక్స్ట్ పలాస కాశీబుగ్గలో రకరకాల జిమ్లు ఉన్నాయి, వేరియస్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. But it is the passion to Bhashanya. First of all thanks Bhashanya. ఇలాంటి గొప్ప కార్యక్రమాలు అనేవి భాషన్య చేయగలుగుతున్నాడు కాబట్టి పలాస కాశీబుగ్గలో ఇదొక పేరు.
పలాస కాశీబుగ్గ ప్రాంతంలో ఇంతటి ఎక్విప్మెంట్తో మీరు పెట్టి అంటే కేవలం బిజినెస్ పర్పస్ మీద పెట్టారా, లేదంటే యువతని ఆకట్టుకొని ఒక శరీర ఆకృతిని మార్చడానికి పెట్టారా? అసలు మీ ముఖ్య ఉద్దేశం ఏంటి?
యాక్చువల్లీ ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ బేస్ మీద మేము జిమ్ పెట్టడం అని జరిగింది. మేము ఇదివరకు వేరే వేరే జిమ్లో చేయడం జరిగింది. జీవితంలో అంటే ఈవెన్ చదువులో కానీ, ఇంటి ఫ్యామిలీ పరంగా కానీ, ఇది ఏ పరంగా కానీ ఒక క్రమశిక్షణ అలవాడాలి అంటే మన శరీర సౌష్ఠవం ఉండాలి, మనకి మన ఆరోగ్యం పైన హెల్త్ కాన్షియస్ అనేది ఉండాలి. ఆ ముఖ్యమైన మోటోతోనే ఈ జిమ్ ప్రారంభించ ప్రారంభించడం అనేది జరిగింది. నేను ఇదివరకు నాకు జిమ్ ఫీల్డ్ అలవాట్లేదు. నాకు పాత జిమ్లో మా మా పార్ట్నర్ అయిన బాసా గారు తెలి తెలియడం జరిగింది. అలానే పెడదామంటే పెడదామని చెప్పి పెట్టాం. అలాగనే పెట్టాం. విజయవంతంగా సక్సెస్ అయింది. చాలామంది వచ్చి చాలా కోఆపరేట్ చేశారు. ఇదివరకు ఈయన బాసా గారు ఈ మీట్ ఒకటి నిర్వహించడం జరిగింది. మేము పెట్టినాక ఇదే మొదటి మొదటి మీటు. అలానే ఈ మీట్ పెట్టడానికి వాళ్ళ యొక్క అసోసియేషన్ కూడా చాలా సహకరించింది. అలానే చాలామంది కూడా పాల్గొనటం జరుగుతుంది. పాల్గొని అందరూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఏదైనా జీవితంలో ముందుకెళ్ళాలంటే ఒక క్రమశిక్షణ అనేది అందరికీ అలవడాలి. ఆ క్రమశిక్షణ అనేది హెల్త్, ఈ బాడీ బిల్డింగ్, ఈ ఫిట్నెస్ పైనే డిపెండ్ అయి ఉంటుంది. మంచి ఆరోగ్యమైన బాడీ అనేది ముందు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగటానికి ఎంతో సహకరిస్తుంది. అది గ్రౌండ్ అయినా అవ్వచ్చు, జిమ్ అయినా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు అనమాట.
వరకు జిమ్ ఎక్స్పర్ట్ని చూసాము, జిమ్ నిర్వాహకులను చూసాము. అయితే జిమ్ చేసే వాళ్ళని అయితే మనం ఇప్పుడు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు జిమ్కు రావడం వల్ల లాభాలు ఏంటో ప్రత్యక్షంగా మనం అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఎన్ని రోజులు బట్టి జిమ్కి వస్తున్నారు? అసలు ఏంటి జిమ్కి రావడం వల్ల ఉపయోగాలు ఏంటి?
మేము ఫైవ్ మంత్స్ నుంచి వస్తున్నాను. ఫైవ్ మంత్స్ నుంచి వస్తున్నాను నేను. జిమ్కి రావడం వల్ల ఏంటంటే ఆరోగ్యం బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది ఫస్ట్. నెక్స్ట్ మైండ్ కూడా మంచి హెల్తీగా ఉంటుంది. మనం చేసుకోవడం వల్ల శరీరం దృఢత్వం అనేది బాగా గట్టిగా ఉంటుంది. మన ఆలోచనలు కూడా సక్రమైన మార్గంలో వెళ్తుంది. జిమ్ చేయడం వల్ల ఏంటవుతుందంటే మనకు ఏదైనా ఫిట్ గట్టిగా ఉంటాం. ఏదైనా ఎలాగైనా ఎక్కడికైనా ఏదైనా ఫోర్స్ అనేది ఉంటుంది. బాడీ అనేది ఇప్పుడు మనం చెప్పు చేతులు ఎలా ఉంటాం, మనసు అనేది ఒక కంట్రోల్ పవర్లో ఉంటుంది.
రెండు వేల నాలుగులో జిమ్ అంటే నాకు ఏటో తెలిసి జిమ్ అంటే నాకు ఏటో తెలిసింది. తర్వాత రెండు వేల ఎనిమిదిలో బాడీ బిల్డింగ్ ఎక్కాను. రెండు వేల ఎనిమిది, రెండు వేల తొమ్మిది, రెండు వేల పది నేషనల్ దాకా వెళ్ళాను, స్టేట్లో ఆడాను. అక్కడ తర్వాత ఆర్థికంగా ప్రాబ్లం వల్ల నేను ఉండిపోయాను. తర్వాత రెండు వేల ఇరవైలో మళ్ళీ స్టార్ట్ చేశాను. అలాగే ఇప్పుడు మా అసోసియేషన్కి చాలా చాలా thanks చెప్పాలి, ఎందుకంటే వీళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఈ స్థాయిలో ఉన్నాను. అలాగే మా పార్ట్నర్ మంచి పార్ట్నర్ దొరికారు. అలాగే నా ఫ్రెండ్స్ కూడా ఫుల్గా నాకు సపోర్ట్ చేశారు. అలాగే ఇప్పుడు చేసిన స్పాన్సర్స్ కూడా నాకు వెనబట్టి మేము ఉన్నాం, మీకు ఎందుకు ధైర్యం, ఎందుకు నీ చెయ్యు, నీకు రూపాయి లేకపోతే మేము వెనకున్నాం, మేము సాయం చేస్తామనుకొని సపోర్ట్గా చేశారు. అలాగే ముఖ్యంగా ఏంటంటే మా జోగారాకి, నా వెనుకున్న నా ఫ్రెండ్స్కి, మా అసోసియేషన్కి వెరీ వెరీ thanks చెప్తున్నాను.
చూశారు కదా, ఇప్పుడున్న పరిస్థితికి ఇప్పుడున్న ప్రపంచానికి జిమ్ ఎంత అవసరమో ఎంత ఉపయోగమో ఇప్పుడు మనం చెప్పినటువంటి ప్రతి వ్యక్తి కూడా ప్రతి ఒక్క విషయాన్ని మనకి పోసు గుచ్చినట్టు చెప్పడం జరిగింది. మన నిర్వాహకులు చాలా ఎక్విప్మెంట్తో మనకి పలాస కాశీ బుగ్గులు అయితే అందరికీ అందుబాటులో తెచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఇది అందరూ ఉపయోగించి ఆరోగ్యకరంగా ఉంటారని కోరుతూ వీడియో జర్నలిస్ట్ కుమార్తో సంతోష్ కుమార్, ఎస్డి న్యూస్.